సబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో ఒక గొప్ప రహస్యం ఉంది. ఎందుకు 10 నుండి 50 సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలు ఆలయానికి వెళ్లరాదు అని. ఇది వివక్ష కాదు, ఇది భక్తితో నిండిన ఒక ఆచారం. అయ్యప్ప స్వామి ఒక నిత్య బ్రహ్మచారి, అంటే జీవితాంతం బ్రహ్మచార్యం పాటించే దేవుడు. ఒకప్పుడు మల్లికాపురత్తమ్మ అనే అమ్మవారు అయ్యప్ప స్వామిని భక్తితో ప్రేమించి వివాహం చేసుకోవాలని కోరుకున్నారు. అప్పుడు స్వామి, నేను రాక్షసులను జయించి తిరిగి వచ్చిన తర్వాతే నీతో వివాహం చేసుకుంటాను అని అన్నారు. కానీ ఆ రోజు ఆయన రాలేదు. అప్పుడు మల్లికాపురత్తమ్మ, స్వామి, ఎప్పుడైనా యువతి భక్తులు నీ దర్శనానికి రాకపోతే అప్పుడే నువ్వు నన్ను వివాహం చేసుకోవడానికి వస్తావు అని చెప్పింది. ఇంకా అప్పటి నుండి ఆ వాగ్దానానికి గౌరవంగా 10 నుండి 50 ఏళ్ల మధ్య ఉన్న మహిళలు ఆలయానికి రాకూడదనే ఆచారం ఏర్పడింది. ఇది అసహనం కాదు, ఇది స్వామి ఇచ్చిన మాటకు గౌరవం, భక్తి లోతు చూపించే పరంపర.